తెలిసినంత వరకు.
యాక్చువల్లీ ఇది టూ థౌజండ్ సిక్స్లో జరిగింది. ఇది మాకు బ్యాంక్ లోన్ కోసం అని మేము డాక్యుమెంట్ కోసం మీ సేవలోకి వెళ్తే ఈసీ పని తీసినాము.
ఆ! హ్మ్.
ఈసీ పనిలో తీస్తే అందులో మా మామ భూమి కనబడట్లేదు. ఎక్కడ పోయిందని డీటెయిల్స్ మొత్తం తీస్తే కుమ్మర్పల్లి నరసింహులు సన్ ఆఫ్ చిన్నయ్య అనే పేరు మీద బయ బయటకు వచ్చింది. అది ఎందుకని ఎందుకు ఇట్లా భూమి తీసుకున్నావు అని అడిగితే ఈజిప్ట్ చేసుకున్నాను, మీ డబ్బులు నాకు ఇవ్వాలి కదా, అందుకే నేను ఈజిప్ట్ చేసుకున్నాను అని చెప్పిండు.
ఆ!
కానీ డబ్బులు ఆయనకు తిరిగి ఇచ్చేసాము. ఎట్లా ఇచ్చాము? ఆల్రెడీ మా దగ్గర సదస్సుపేటలో ప్లాట్ ఉంటే ఆ ప్లాట్ని ఆయనే తీసుకున్నాడు, అమ్మిపిచ్చి అమౌంట్ తీసుకుని ఆయనే పెట్టుకున్నాడు. మిగిలిన అమౌంట్ కూడా ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు.
ఆ!
కానీ ఇంతవరకు మా భూమి అయితే ఇవ్వలేడు. మా ఎందుకు ఈజిప్ట్ ఎందుకు చేసుకున్నావు అంటే మళ్ళీ ఆయన ఎగస్ట్రా ఇరవై ఒక్క గుంట మా మామ పేరు మీద అని చెప్పాడు. ఇరవై ఒక్క కూడా తిరిగి ఆయనకి ఇచ్చేసాము.
హ్మ్.
సరే మాకు ఆ ల్యాండ్ అవసరం లేదు, ఆ దాంట్లో మేము లేము, మేము చేస్తలేము, మా పొలంలో మేము ఉండలేము కాబట్టి ఇరవై ఒక్క గుంట తిరిగి ఆయనకి ఇచ్చినాము.
ఆ!
తిరిగి ఆయనకి ఇచ్చినా కానీ మా ఈజిప్ట్ చేసిన భూమి మాత్రం తిరిగి మాకు ఇంతవరకు ఇవ్వలేరు.
ఆ!
చాలాసార్లు గ్రామ పంచాయతీలో కూడా పంచాయతీ కూడా పెట్టినాం.
ఆయన పేరేం పేరు?
నరసింహ ఎందుకంటే అప్పు ఆయనకే ఉన్నాం కదా, ఈజిప్ట్లో చేసుకున్నట్టు దాని గురించే కదా, మన ఆయనకు తిరిగి ఇవ్వాలి కదా అమౌంట్.
మొత్తం. మరి
మా దగ్గర ప్రజెంట్గా అమౌంట్ లేదు.
హ్మ్.
సో ప్లాట్ ఆడ ఉంది కాబట్టి ప్లాట్ పంపించిండు అతనే దగ్గరుండి ప్లాట్ పంపించిండు. అమౌంట్ ఆయనే తీసుకున్నాడు, మిగిలిన అమౌంట్ కూడా ఆయన దగ్గర పెట్టుకున్నాడు, ఇవ్వలేదు.
ఎందుకట్లా?
ఎందుకంటే అడిగే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళ ఇంట్లో మా పిల్లలు ఎవరు లేరు. ఆయన తాగుతాడు, ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాడు సంతకాలు.
ఓకే. ఆ!
అదే ఆయన ప్లస్ పాయింట్ అయింది.
ఇప్పుడు అప్పటి నుంచి గొడవ నడుస్తూనే ఉందా?
అప్పటి నుంచి ఈ గొడవ నడుస్తూనే ఉన్నది. పంచాయతీ అయితే వీడికి ఇరవై ముప్పై సార్లు పెట్టిండొచ్చు, ఎప్పుడు కూడా పాజిటివ్గా రియాక్ట్ రియాక్ట్ అవ్వలేడు.
ఆ!
ఉన్నారు సాక్షులు ఉన్నారు, దాని మీద కూడా సాక్షులు ఉన్నారు, కానీ దొంగ సంతకాలు ఉన్నాయి.
వాళ్ళు
వాళ్ళు ఎవరు పాజిటివ్గా తెలియదు, వాళ్ళ భార్యకే తెలియదు అసలు.
ఎవరికి తెలియదు, మాకే తెలియదు, మాకు అసలే
ఆ!
ఇంట్లో ఉన్న వాళ్ళ భార్యకి తెలియదు, వాళ్ళ పిల్లలకి తెలియదు ఈజిప్ట్ చేస్తున్న విషయం.
తెలియదు, మాకు ఎవరికి తెలియదు తెలియదు అట్లా చేసింది.
ఆయన పిల్లలు ఎంతమంది ఇప్పుడు?
ముగ్గురు బిడ్డలు సార్.
ముగ్గురు బిడ్డలైనా.
ముగ్గురు బిడ్డలు పెళ్ళిళ్ళైనాయా?
ఇద్దరు అయినా ఇంకొక ఆమె
ఇద్దరు అయినా ఒక ఆమె కాలేదు సార్.
ఓకే. ఇప్పుడు ఆమె భార్య గాని ఇప్పుడు ఎవరైనా పిల్లలు వచ్చిర్రా ఈడికి?
సార్ ఈమె ఈమె సార్ మా చెల్లెలు ఈమె.
పావని ఎక్కడ పోయినా
ఇప్పుడు ఈమె
పావని లెటర్ కంప్లీట్ వస్తుంది.
సార్ ఈమె పావని మా చెల్లెలు సార్ ఈమె.
ఇప్పుడు ఈమె ఎవరు?
కదా అన్నట్టు మంచిగానే ఉన్నాం.
ఆ!
పైసలు బాగా తెచ్చుకున్నాము, ఇచ్చేసినాం.
ఆ!
ఇచ్చేసినాక ఇట్లాంటిది రాసిండు మా తాత, మా ఆయన సంతకం పెట్టింది మాకు తెలియదు. మళ్ళీ మేము లోన్ తీసుకుని ఇట్లా పోయినాక తీసుకుపోతే కాగితాలు వెళ్ళినాక ఇట్లా చేసుకున్నట్టు తెలిసింది కాగితాలు. అంతవరకు కూడా మా ఆయన నమ్మలేడు, అట్ట ఎట్ట చేసుకుంటాడు, మనం పైసలు ఇచ్చినాం కాగితం రాసుకున్నాం, పైసలు ఇచ్చినాం అన్నట్టు అట్నే పోయినాం.
మరి ఇప్పుడు తెలిసినాక నువ్వు గాని ఎప్పుడైనా పోయి నరసింహుని అడిగినావా మీరు?
సాస్పెట్ల తెలిసినాక అడుగు అడిగినాం, అడిగినాక తెలిసినాక ఇస్తా కానీ ఇస్తా కానీ అంటాను. ఇప్పటిదాకా అట్లనే ఊరుకున్నాడు.
ఆ!
ఆ ప్లాట్ పైసలు కూడా ఏమి ఇవ్వలేదా మీకు?
పల్లటి పైసలు అమ్ముకొచ్చినాక ఆయన మా అప్పు ఆమెకి ఇచ్చినాము ఒక లక్ష ఎగస్ట్ ఆయన దగ్గరే దాపెట్టినాం. మా తాన కొంచెం దూప తాగుతాడు అంటే అవి తర్వాత ఇచ్చిండు, ఒక బాగా రోజులకి ఇచ్చిండు.
ఆ!
మొన్న మొన్న ఇచ్చిండు పంచాయతీ పెడితే లక్ష లక్ష రూపాయల కాడికి ఇచ్చిండు, లక్ష తీసుకొని లక్ష ఇచ్చిండు ఆరేడు సంవత్సరాలు.
అది కూడా పంచాయతీ పెడితే, సొంతంగా ఇవ్వలేదు, పంచాయతీ పెడితే ఇచ్చాను.
మరి మీరేమన్నా పోలీస్ స్టేషన్‌లో కంప్లైంట్ ఏమి ఇయ్యలేదా?
ఇక ఏం కంప్లైంట్ చేయలేము, ఇక భూమి మా భూమి మాకు ఇస్తే చాలన్నట్టు కంప్లైంట్ చేయలే. మేము వెళ్ళే సప్పదాకున్నాం. ఇక.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి.
ఇప్పుడు ఇచ్చిన.
ఇప్పుడు ఇచ్చాము.
ఎప్పుడు ఇచ్చారు? ఆయన నిన్న ఎట్లా అంటే ఏమన్నా మాట్లాడి వచ్చి చ- చనిపోయాడా? ఇట్లా మీకు చెప్పిండా?
ఏం మాట్లాడి నేను లేకు నేను నన్ను కొట్టిండు. ఇదే భూమి గురించి టార్చర్ పెట్టి కొడితే నిన్న నేను మా బిడ్డ దగ్గరికి పోయినా, వీళ్ళ దగ్గర దవాఖానకు పోయినా, హాస్పిటల్కి పోయి వీళ్ళ దగ్గర నిన్న రాత్రి మందు తెచ్చుకున్నట్టు మా కోడలు అంట నేను తాగుతున్నారా చచ్చిపోతా అని చెప్పి చచ్చిపోయినా అన్నాడు ఆయన.
ఎట్లా చనిపోయాడు?
ఇంతకు ముందు కూడా నేనన్నా పోతే భూములు సరిపోతాయి, నేనన్నా చచ్చిపోతా అంటే నువ్వు చచ్చిపోతే భూములు రావు, నా చుట్టే పడ్డారు భూములు భూములు అని. నేను ఒక్కనే ఉన్నా ఇంట్లో ఇంట్లో మోపిల్ల కానీ నేను ఎంట వెనకటి సంది ఒక అంటే నా చుట్టే తగిలిండ్రు, ఎవరు చుట్టూ తగిలితే నాకు భూమి కావాలి భూమి కావాలి అందరూ వచ్చి నా చుట్టూ వరకు నేనే మందు తాగి చచ్చిపోతే బేఫికర్ అవుతా అంటే నాని వీడు ఆయన సార్ నరసింహుతో కూడా మస్తు అన్నాడు ఇట్లా.
నరసింహులు వెనక ఎవరన్నా ఉన్నారా? నరసింహులు ఎసొంటి మనిషి ఎట్లా?
నీకు ఎసుంటాడు మనిషి అంటే ఊళ్ళో తెలుస్తుందా
మీరు మీకు తెలిసినంత
ఏం చేస్తాడు ఆయన నరసింహ?
మాకు? ఆయన ఏం పని చేస్తాడు? ఇక బ్యాంకుల పోరుతాను ఉంటాడు, బ్యాంకుల పోరతా పైసలు
నరసింహులు ఏం చేస్తాడు ఆయన?
అది వ్యవసాయమే,
ఇస్తుంటాడు తెస్తాడు, ఇక బ్యాంకుల పోతా ఉంటాడు.
వ్యవసాయం చేస్తాడు ఆయన.
వ్యవసాయమే.
ఇట్లా మీకు తప్ప ఇంకెవరికైనా చేసిండా ఇట్లా ఆయన?
ఆల్రెడీ మా అక్కకు జరిగింది.
అయ్యింది.
ఆల్రెడీ మా అక్క వాళ్ళ హస్బెండ్ కూడా సూసైడ్ చేసి చచ్చిపోయింది.
వాళ్ళ హస్బెండ్ కూడా సూపర్ సేమ్.
సేమ్ ఇదే పరిస్థితి.
ఎట్లా ఏ- దే- ఎట్లా
ఆయన కూడా మందు తాగే చచ్చిపోయాడు. వాళ్ళ భూమి కూడా దొంగతనాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
ఈయననే నరసింహ.
ఈయననే దొంగతనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆయన కూడా భూమి విషయంలో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవపడ్డారు. వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడితే ఆయన కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. సూసైడ్ కూడా చచ్చిపోయి చచ్చిపోయిన తర్వాత కూడా పంచాయతీ పెట్టారు.
ఎవరైనా? ఆయన పేరు ఏం పేరు?
ఈయననే
పంచాయతీ పెడితే
పేరు జంగయ్య.
ఆయన జంగాయనే.
మళ్ళీ అప్పుడు వాళ్ళ తిరిగి భూమి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఆమె వెంట పడ్డాడు, మళ్ళీ మా భూమి మాకు కావాలంటాను. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రశాంతంగా లేరు. ఇక్కడ మాకు టార్చర్ పెడుతున్నాడు, అక్కడ వాళ్ళకి టార్చర్ పెడుతున్నాడు.
ఇ- ఇదే ఉంటుంది ఆయన డ్యూటీ మొత్తం ఇదే.
ఆయన డ్యూటీ మొత్తం ఇదే. ఊళ్ళోకి వచ్చి ఒకసారి ఇంట్రాగేషన్ చేయండి, ఆయన డీటెయిల్స్ మొత్తం బయట పడతాయి.
పంచాయతీ పెట్టినాము, ఎన్నిసార్లు చెప్తే ఇస్తా ఇస్తా అంటే ఇస్తాడు కదా ఇస్తాడు అంటే అట్లా నమ్ముకుంటా పోయి ఉన్న ఇరవై ఒక్క కుంట కూడా మళ్ళీ చేసి ఇచ్చినాం. అట్లా నన్ను ఇస్తాడు అట్లా చేసేయలే ఇట్లా చేసేయలే.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి సార్, ఏమొద్దు మాకు. అందొక కుంట ఒక్క కూడా ఎక్కువ ఎక్కువ వద్దు మాకు.
ఇప్పుడు పిల్ల చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉన్నది, వాళ్ళకు కూడా బతుకు జీవించాలి కదా.
పిల్లలకు భూములు కూడా రాసి ఇచ్చినాం మేము, ఆ పిల్లలకి ఏం పెట్టలేము మేము.
ఇప్పుడు పోలీసులకు సిఐ సార్ కలిసిరా మీరు ఇంకా?
కలిసి మాట్లాడి
ఏమన్నారు?
ఏమన్నారు సార్? ఏమన్నారు?
మీకేం డీటెయిల్ ఎట్లెట్లుందో అట్లే రాయమ్మని చెప్పి రాసి ఇచ్చి
కంప్లైంట్ ఇవ్వమన్నారు. అది తర్వాత చూస్తాం.
మీ ఎంట పెద్ద మనుషులు ఎవరు, కౌన్సిలర్లు ఎవరు వచ్చినట్టు సార్ వాళ్ళు ఉన్నారా?
వచ్చి ఉన్నారు మా ఊళ్ళో ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
సరే.
మీకు న్యాయంగా మాట్లాడతారా మంచిగా?
ఇక నాగ న్యాయం అంటే ఆనికే పువ్వులు పడుతున్నారు వీళ్ళు కూడా ఆయన చెప్పటానికి.
డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళు న్యాయం మాట్లాడతారు, వీళ్ళకి ఎప్పుడు మాట్లాడరు.
ఇక మాట్లాడనిక వాళ్ళు ఎంత ముందు అవుతారు మాటలు. వాళ్ళు కూడా మస్తు సార్ చెప్పిర్రు చెప్పిర్రు చెప్తే కూడా అంటున్నాడు ఊరుకుంటాడు.
వాళ్ళు కూడా మాట్లాడారు పంచాయతీలో, బాగానే మాట్లాడారు. కానీ వాళ్ళ ఈయన వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడు ఆయన కూడా. ఆయన ఆయన రాజ్యమే వెళ్ళాలి.
వాళ్ళు కూడా చెప్పారు.
దొంగ కొడుకులు యాడ చూసినా ఉంది బోలేతం దొంగ.
నువ్వు అత్తమ్మా? అత్తమ్మ. అమ్మ ఏమైందమ్మా అసలు?
ఏ జిప్ చేసుకున్నాడు చేసుకొని మాకు తెలియకుండా ఆయనకు తెలియకుండా ఆయనకు చదువు రాదు, ఏ జిప్ చేసుకున్నాడు చేసుకొని ఒక ఎకరా పన్నెండు గుంటలు చేసుకున్నా. తిరిగి ఇమ్మంటే ఇంకా ఒక అర్ధ ఎకరా రాసి ఇచ్చిన ఆయనకి ఇరవై ఒక్క గుంట రాసి ఇస్తే కూడా తిరిగి ఇస్తాను, అది కూడా ఇస్తలేడు ఇది ఇస్తలేడు. దాని గురించి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు నిన్న.
ఎప్పుడు ఇస్తాడు?
ఏం పేరమ్మా చనిపోయిన ఆయన పేరు?
జంగా
జంగా.
ఎన్ ఎన్ని ఎకరాలు అది?
ఒక ఎకరా పన్నెండు గంటలు.
ఒక ఎకరా పన్నెండు గుంటలు చేసుకున్నాడు నరసింహుడు.
ఇప్పుడు చేసుకున్న ఆయన పేరు ఏం పేరు?
నరసింహ, కుమ్మరిపల్లి నరసింహ.
నరసింహ.
ఆయన ఏమంటున్నాడు?
తిరిగి నేను ఇయ్యను, అమ్ముకున్న వేరే వాళ్ళకి చేసిన లాండ్ అది అంటున్నాడు.
ఇవన్నీ అంటాడు.
ఇప్పటి వరకు చేస్తా చేస్తా అన్నందుకు ఇరవై ఒక కుంట ఆయన ఇరవై ఒక కుంట ఇస్తే
ఇప్పుడు ఆయన చేసుకున్నాడు ఓకే, కానీ ఆ కబ్జాలు ఎవరున్నారు భూమిలో?
కబ్జాల పిచ్చకుంట్ల మేమున్నాము.
కబ్జాలో మొన్నటి వరకు మేమే ఉంటాము. మేము వేరే వాళ్ళకు రైనేసిన భూమి, ఆ రైనేసిన భూమి వేసిన ఏం చేసిన అంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని పక్క జరిపి ఈయన ఈయన కబ్జాలో.
పిచ్చకుంట్ల పోసాకు పిచ్చకుంట్ల ఆయన ఎక్కేస్తే పిచ్చకుంట్ల ఆయన ఎక్కేస్తే ఆయన బదులుకి నేనే పిచ్చకుంట్ల ఆయన నన్ను దాంట్లో చేస్తున్నాడు, ఇప్పుడు కబ్జాలో చేస్తున్నాడు.
ఎప్పుడు చేసిర్రు ఇది ఏజీపీ?
ఏజీపీ ఎప్పుడు చేసిండు ఆయన తాగిండు, ఆయన తెలియకుండా ఏలు ముద్రలు పెట్టిండు.
ఈజిప్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో మాకు తెలియకుండా జరిగింది. రెండు వేల పదహారులో జరిగింది అది, మాకు తెలియకుండా జరిగింది అది. మాకు బ్యాంక్ లోన్ కోసం అని మేము మీ సేవలకు వెళ్ళాం.
అలా నీళ్ళు.